Link
short screen shot.
ఆ శాకాంబరి అలంకరణలో భాగంగా ఈ సంవత్సరం ప్రప్రథమంగా ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా అమ్మవారి సన్నిధిలో ధాన్యలక్ష్మి కార్యక్రమం మొదలెట్టడం జరిగింది. అమ్మవారికి మొదటిగా విఘ్నేశ్వర పూజ, అలాగే ధాన్యలక్ష్మి అష్టోత్తరం, శ్రీ సూక్త విధంగా అమ్మవారికి పసుపు కొమ్ములు ధాన్యంతో పూజ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా భక్తులందరూ కూడా వితరణ చేస్తున్నాం అర్చక స్వామి ద్వారాను. ఈ ధాన్యం ఎందుకంటే పాడి పంటలు వ్యవసాయం అన్ని బాగుండాలని చెప్పని, అందరిలో కూడా శుభం కలగాలని చెప్పని, వ్యవసాయంలో జల్లుకోవడానికి వ్యవసాయం ఉపయోగపడే ధాన్యాన్ని ఇస్తున్నాం అందరికీను. అలాగే పసుపు కొమ్ములు పూజ మందిరంలో పెట్టుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడు శుభంగా ఉంటుంది కాబట్టి అన్ని వేళలా కూడా భక్తులందరూ కూడా అన్ని రంగాల్లో కూడా వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, వ్యవసాయ రీత్యా అన్ని విధాలా కూడా బాగుండాలని చెప్పి, అందరి వ్యాపారాలు బాగుండాలని మన సుదర్శనం చేశాం. ఈ రోజున ధాన్యలక్ష్మి యొక్క అమ్మవారి యొక్క పూజ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహించుకుని భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృప పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
ధాన్యలక్ష్మి పూజ చేయడం ద్వారా అందరికీ సిరి సంపదలు, వ్యవసాయం పెరగాలి, వ్యవసాయం పెరుగుతూ వ్యాపారం పెరుగుతుంది. ధాన్యాన్నే ధనం అంటారు. పూర్వం ధనం అంటే ధాన్యమే. ఆ ధాన్యము మీదనే వస్తు మార్పిడి చేసుకున్నారు. క్రమేణా ధనం అన్నది వేరే వచ్చింది కానీ ధాన్యమే ధనం. ఆ ధాన్యం మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత సంపద ఉన్నట్లు లెక్క. అందుకు అనుగుణంగా ధాన్యం మహాలక్ష్మిని, ధాన్యలక్ష్మిని పూజించడం ద్వారా అమ్మవారి ఆశీస్సులు లభించి పంట పొలాల వ్యవసాయాలు ఉత్పత్తి బాగుంటే వ్యాపారాలు కూడా బాగుంటాయి. అందుకు అనుగుణంగా ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ అమ్మవారి ఆశీస్సులు లభించి అందరూ సిరి సంపదలు సుఖ సంతోషాలు ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ.